పోవడానికి నేను అన్యాయస్తుడిని కాను. దేవుడికి ఒకసారి ఏ దేవుడు ఎలాంటి వాడంట? అన్యాయస్తుడు కాదు. మనం చేసింది మర్చిపోవడానికి మనం ఆరాధిస్తున్న దేవుడు గుడ్డోడో, కుంటోడో, మోగోడో, బలహీనమైన దేవుడు కాదు. ఆయన బలవంతుడైన దేవుడు. దేవుడికి ఒకసారి అక్కడ ఏమన్నా తెలుసా? నేను మర్చిపోవడానికి నేను అన్యాయస్తుని. నేనేం చేస్తానో తెలుసా? ప్రభా, నీ కోసం ఎంత ప్రయాసపడ్డారో, నీ కోసం ఎంత కన్నీళ్ళు కార్చారో, నీ కోసం ఎంత ఆత్మ ఇచ్చారో, లేకపోతే నీ కోసం ఏం చేశారో, ఒక్కసారి కృపతో కృపతో జ్ఞాపకం చేసుకోండి అని నేనేం చేస్తాను తెలుసా? నేనేం చేస్తాను తెలుసా? ఎందుకు వాళ్ళు చేసి ఉన్నారు కదా ప్రభా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభా, ఒక్కసారి నీ కృపతో ఆ, జ్ఞాపకం చేసుకో. హిజ్కియా చేసిన తప్పైతే నేను చేసిన తప్పే, యెహోషువ చేసిన తప్పైతే నేను చేసిన తప్పే. ఆ డబ్బులు ఇచ్చిన వాళ్ళైతే చా ఇలాంటి మళ్ళీ డైలాగులు అనకండి ఖచ్చితంగా. అందుకని మనం ఏదన్నా దేవుడి కోసం చేసామనుకోండి, దేవుడిని అడగడానికి హక్కుదారులు దేవుని.